ఇన్ఫ్యాక్ట్ చాలా కేసుల్లో అయితే వాళ్ళకి పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టే స్టేజ్లో కూడా వాళ్ళు మారాలి అనుకుంటారు. మీరు ఒక్కసారి మారితే మళ్ళీ మీ జెండర్ని చేంజ్ చేసుకోవడానికి అస్సలు అవ్వదు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే దాన్ని పెట్టుకోవడం మర్చిపోయినా లేదంటే పెట్టుకోకుండా వదిలేసినా సరే అది హీల్ అయిపోయి మొత్తం మూసుకుపోద్ది. డైరెక్ట్గా వాళ్ళ పెనిస్ని కట్ చేసి వాళ్ళ చేతిలో పెట్టేస్తారంతే. ఈ మారే ప్రాసెస్ ఎంత నరకంగా ఉంటుందన్నది ఈ ఒక్క ముక్కలో చెప్పొచ్చు. ట్రాన్స్జెండర్స్ ఈ భూమి మీద మనందరం ఎలా పుట్టామో మనతో పాటు పుట్టి మనతో పాటు పెరిగి వయసు వచ్చిన తర్వాత దేవుడిచ్చిన ఒక చిన్న లోపం వల్ల వాళ్ళు అబ్బాయి నుంచి అమ్మాయిగా లేదంటే అమ్మాయి నుంచి అబ్బాయిగా మారాల్సి వస్తుంది. కొంతమంది అయితే ఈ సమాజానికి సమాధానం చెప్పలేక వాళ్ళ మనసుకు సర్దు చెప్పుకోలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఈరోజు ఈ వీడియోలో అసలు వీళ్ళు ట్రాన్స్జెండర్గా మారాల్సిన అవసరం ఏంటి, అసలు వీళ్ళు మారేటప్పుడు వీళ్ళ మైండ్ సెట్ ఏంటి, వీళ్ళకి ఇలా మారే క్రమంలో వీళ్ళకి చేసే సర్జరీలు ఏంటి, సర్జరీ చేసిన తర్వాత వీళ్ళు పడే బాధ ఎలా ఉంటుందన్నది క్లియర్గా ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. గైస్, ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా మన సమాజంలో బ్రతుకుతున్న కొంతమంది transgender లైఫ్లోకి మిమ్మల్ని తీసుకువెళ్ళబోతున్నాను. నా పేరు విశ్వనాథ్, మీరు చూస్తున్నారు viswa voice telugu YouTube channel. మనం ఇప్పుడు ఒక అబ్బాయిగా పుట్టి తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎందుకు ఇలా మారుతున్నారు అన్నది అండ్ అలాగే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారన్నది ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా వీళ్ళు ఇలా మారడానికి గల కారణం వాళ్ళు ప్యూబర్టీ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండ్ అలాగే సైకలాజికల్ థాట్స్ వల్ల కూడా ఇలా మారుతారు. ఒకవేళ అలాంటి ఆలోచన ఉంటే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారన్నది స్టేజ్ వారీగా చూద్దాం. ఫస్ట్ స్టేజ్, వాళ్ళకి ప్యూబర్టీ ఏజ్ వచ్చిన తర్వాత ఒక అబ్బాయిగా పుడితే వాళ్ళకి అమ్మాయి మీద ఇంట్రెస్ట్ ఉండాలి, కానీ ఆ ఇంట్రెస్ట్ ఉండదు. రెండో స్టేజ్లో ఏమవుతుందంటే వాళ్ళకు అమ్మాయిల వస్తువులు ముట్టుకోవడం, దానివల్ల సంతోషం కలగడం ఇలాంటివన్నీ జరుగుతాయి. స్టేజ్ 3లో అయితే వాళ్ళ దగ్గరలో ఉండే అమ్మాయిల డ్రెస్సులు వేసుకొని ఒక రూమ్లో ఎవరికీ తెలియకుండా డ్రెస్సులు వేసుకొని వాళ్ళంతట వాళ్ళని సంతోషపడడం, తర్వాత సమాజం ఏమనుకుంటుందని ఆ డ్రెస్ తీసేసి మళ్ళీ నార్మల్ డ్రెస్ వేసుకుని సమాజానికి బయటకు వచ్చి ఒక అబ్బాయిగా కనిపించడం, ఇవన్నీ జరుగుతాయి. ఇది స్టేజ్ 3 వరకే. స్టేజ్ 4, ఇక తను ఇలా అబ్బాయిగా జీవించలేను, నేను ఎలాగైనా సరే అమ్మాయిగా మారాలి అనుకోవడం, ఇదే ఫైనల్ స్టేజ్. ఈ ఫైనల్ 4th stage గురించి మీకు చాలా సింపుల్గా చెప్తున్నాను, కానీ ఈ స్టేజ్కి రావాలంటే వాళ్ళు చాలా అంటే చాలా కష్టపడాలి. చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి సపోర్ట్ ఉండదు. అండ్ అలాగే ఎవరి దగ్గరికైనా వెళ్తే వాళ్ళు వీళ్ళ బిహేవియర్ని చూసి ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, ఏంటి ఇలా చేస్తున్నారని చెప్పేసి వెంటనే కనిపెట్టేస్తారు. పైకి నార్మల్గా కనిపిస్తున్నా సరే వాళ్ళు వాళ్ళు కుమిలిపోవడం ఇలాంటివన్నీ చాలా జరుగుతాయి. ఇన్ఫ్యాక్ట్ చాలా కేసుల్లో అయితే వాళ్ళకి పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టే స్టేజ్లో కూడా వాళ్ళు మారాలి అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు పైకి అబ్బాయిగా కనిపిస్తున్నా సరే లోపల ఎలాగైనా సరే నేను అమ్మాయిగా మారాలి, నేను ఇక మీదట ఇవి మెయింటైన్ చేయలేను అని చెప్పేసి వాళ్ళ మనసు లోపల చాలా అంటే చాలా ప్రెషర్ ఉంటుంది. కొంతమంది అయితే ఈ ప్రెషర్స్ అన్నింటినీ తట్టుకోలేక వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ ప్రెజర్స్ అన్నింటినీ దాటుకుని చాలా కష్టపడి నేను ఎలాగైనా సరే ఒక అమ్మాయిగా మారాలి అని ఫిక్స్ అయిన తర్వాత సర్జరీ ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది. ఈ సర్జరీ ప్రాసెస్ గురించి విన్న తర్వాత అసలు transgender గా ఎందుకు మారాలి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళకే అనిపిస్తుంది అనమాట. అంత దారుణంగా ఉంటుంది ఈ సర్జరీ ప్రాసెస్. మన ఇండియాలో అయితే సింపుల్గా ఒక సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి నేను ఇలా మారాలి అనుకున్న తర్వాత వాళ్ళు ఫుల్ బాడీ చెకప్ చేసి వాళ్ళు మెంటల్లీ స్టేబుల్గా ఉండే ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నారు అని చెప్పి సైకాట్రిస్ట్ సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత హాస్పిటల్కి వస్తారు. ఫుల్గా చెకప్ చేయించుకుని ఈ సర్టిఫికెట్ చూపిస్తారు. ఆ తర్వాత గైనకాలజిస్ట్ కూడా వీళ్ళని పూర్తిగా చెకప్ చేసి వాళ్ళ బాడీలో ఎటువంటి ప్రాబ్లం లేవు అని నిర్ణయించుకున్న తర్వాతే ఈ సర్జరీకి ముందుకు వెళ్తారు. మన ఇండియాలో అయితే ఇలా జరుగుతుంది. కొన్ని కొన్ని దేశాల్లో అయితే కోర్టు పర్మిషన్ లేనిదే ఈ సర్జరీ చేయడానికి అనుమతించరు. వాళ్ళు ఒకవేళ కోర్టుకు వెళ్తే కోర్టులో ముందుగా క్లియర్గా చెప్తారు, మీ మెంటల్ స్టేటస్ కరెక్ట్గా ఉండే నిర్ణయాన్ని తీసుకుంటున్నారా, అండ్ అలాగే ఇది ఇర్రివర్సిబుల్, మీరు ఒక్కసారి మారితే మళ్ళీ మీ జెండర్ని చేంజ్ చేసుకోవడానికి అస్సలు అవ్వదు, ముందుగానే ఆలోచించుకోండి అని ఒక 6 months time ఇస్తారు. ఈ టైంలో బాగా ఆలోచించుకుని కోర్టుకి ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్పాలి, అప్పుడే పర్మిషన్ ఇస్తారు. ఇలా ఈ పర్మిషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత సర్జరీ ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది. స్టెప్ 1, ఈ సర్జరీ ప్రాసెస్లో ముందుగా hormone therapy చేస్తారనమాట. ఈ hormone therapy ఏంటంటే పురుషునికి స్త్రీ హార్మోన్స్ ఇస్తారు. స్టెప్ 1లోనే చాలామంది ఇక నేను మారాలనుకోవట్లేదు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ స్టెప్ 1లో ఏమవుద్దంటే పురుషునికి స్త్రీ హార్మోన్స్ ఇచ్చారు కాబట్టి చెస్ట్ మీద హెయిర్ అండ్ అలాగే ఫేస్ మీద హెయిర్ ఆటోమేటిక్గా రిమూవ్ అవ్వడం జరుగుతుంది. బ్రెస్ట్ కూడా కొద్దిగా డెవలప్ అవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. వాయిస్ కూడా కొద్దిగా అమ్మాయిలా మారుతుంది. ఈ స్టెప్ 1లో కొద్దిగా అమ్మాయిలా కనబడతారు కానీ పూర్తిగా అమ్మాయిగా మారరు. Step 2 most dangerous step ఇది. మనందరికీ తెలుసు కదా, ఒక అబ్బాయి అమ్మాయిగా మారాలంటే వాళ్ళ ఇంటర్నల్ ఆర్గన్స్ తొలగించాలని. ఈ స్టెప్లో ఇంటర్నల్ ఆర్గన్స్ని తొలగిస్తారనమాట. అంటే టెస్టికల్స్ని, పెనిస్ని కట్ చేసేస్తారు. దీన్ని బైలేటరల్ ఆర్కటం అంటారు. నిజానికి చెప్పాలంటే ఈ ప్రాసెస్లో మనం అనుకున్నట్టు పెనిస్ని పూర్తిగా కట్ చేయరు, దాన్నే ఒక వెజైనాలా కన్వర్ట్ చేస్తారు అంతే. కానీ కొన్ని కొన్ని చోట్ల మన ఆంధ్ర, విజయవాడ అటువంటి ప్లేసుల్లో అయితే డైరెక్ట్గా ఈ పెనిస్ని కట్ చేసేయడం, ఒక ప్రాపర్ మెడికల్ సర్జన్ లేకుండా ఈ ఆపరేషన్స్ దొంగతనంగా చేస్తున్నారు. దీని గురించి కూడా మనం వీడియో చివరిలో మాట్లాడదాం. అయితే ఈ టెస్టికల్స్ని తీసేసి పెనిస్ని వెజైనాలా కన్వర్ట్ చేసే ముందే పేషెంట్కి ముందే అడిగి తెలుసుకుంటారంట డెప్త్ ఎంత ఉండాలి అని. అంటే 6 inches, 8 inches, 11 inches ఇలా ఎంత డెప్త్ కావాలనేది పేషెంట్ డిపెండెన్స్ మీద ఉంటుంది. పేషెంట్ ఎంత డెప్త్ కావాలి అన్న తర్వాత డాక్టర్స్ ఒక ప్రాపర్ అమ్మాయికి ఏ విధంగా ఉంటుందో అలాగే ఎంత డెప్త్ కావాలన్నది డిసైడ్ అయ్యి ఆ వెజైనాని తయారు చేస్తారు. ఒక ఆర్టిస్ట్ ఒక బొమ్మను ఏ విధంగా చెప్తాడో ఈ డాక్టర్స్ కూడా సేమ్ ఒక ప్రాపర్ అమ్మాయికి ఏ విధంగా ఉంటుందో అటువంటి వెజైనాని ఈ డాక్టర్స్ తయారు చేస్తారు. ఈ స్టెప్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయిగా మారడానికి గల మేజర్ పార్ట్ అయిన ఆ పార్ట్ని తయారు చేసి డాక్టర్స్ ఇస్తారు. అయితే ఇక్కడ ఇంకొక ప్రాబ్లం వచ్చి పడింది. అదేంటంటే మన బాడీ న్యాచురల్గా ఏదైనా పార్ట్ దెబ్బ తగిలితే అది హీల్ అవ్వడానికి ఆ పార్ట్ మూసుకుపోద్ది. దీంతో డాక్టర్స్ ఏం చేస్తారంటే ఒక మౌల్డ్ లాంటిది ఒక పరికరాన్ని ఇస్తారన్నమాట.
ఆ పరికరాన్ని ఏదైతే డాక్టర్స్ ఇది వెజైనాలా కన్వర్ట్ చేశారో దాంట్లో పెట్టుకుని ఎవ్రీ 5 అవర్స్కి దాన్ని క్లీన్ చేసుకుంటూ ఆ భాగంలో పెట్టుకుని ఉంచుతారు. లేదంటే ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే దాన్ని పెట్టుకోవడం మర్చిపోయినా, లేదంటే పెట్టుకోకుండా వదిలేసినా సరే అది హీల్ అయిపోయి మొత్తం మూసుకుపోద్ది. మీరు ఒకసారి గమనించండి, మీకు ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి, అది మానడానికి బాడీ న్యాచురల్గా హీల్ అవుద్ది. కానీ అది మానకుండా మీరు ఏదైనా వస్తువుని అడ్డంగా పెడితే ఎంత నరకం అనుభవించాల్సి వస్తుంది. అలాంటిది 6 to 8 inches లోపలికి ఇలాంటి పరికరాన్ని పట్టుకుని వాళ్ళు ఆ నరకాన్ని అనుభవించే ఒక ట్రాన్స్జెండర్గా మారుతున్నారు. ఈ మారే ప్రాసెస్ ఎంత నరకంగా ఉంటుందన్నది ఈ ఒక్క ముక్కలో చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ స్టెప్లో ఎలాగో టెస్టికల్స్ తీసేశారు కాబట్టి వాళ్ళకి టెస్టోస్టెరాన్ రిలీజ్ అవ్వదు. పైగా స్త్రీల హార్మోన్ను మరోవైపు నుంచి ఎక్కిస్తూ ఉంటారు. ఇదంతా పూర్తయిన తర్వాత ఒక అబ్బాయి పూర్తిగా ఒక అమ్మాయిగా మారుతాడు. అయితే మారిన తర్వాత కూడా వీళ్ళకి అంత ఈజీ అవ్వదు. ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఆ అబ్బాయికి నార్మల్గా తక్కువ జుట్టు ఉంటుంది అండ్ అలాగే ఒకనొక టైంలో అయితే అది ఊడిపోతుంది కూడా. దీనికోసం వాళ్ళు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాలి. అండ్ రెండో ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం ఏంటంటే బ్రెస్ట్. డాక్టర్స్ సర్జరీ అయిన తర్వాత స్త్రీల హార్మోన్ ఇస్తారు కాబట్టి వాళ్ళు కొద్దిపాటి బ్రెస్ట్ కలుగుతుంది, కానీ పూర్తిగా అమ్మాయికి ఉన్నంత బ్రెస్ట్ కలగదు. సో వీళ్ళ కోసం సిలికాన్ బాల్స్ని ఇంప్లిమెంట్ చేయించుకుంటారు. మనం గమనిస్తే చాలామంది హీరోయిన్స్ అండ్ అలాగే పోర్న్ స్టార్స్ కూడా ఈ సిలికాన్స్ బాల్స్ పెట్టుకునే వాళ్ళు ఆ ఫీల్డ్లో రన్ అవ్వగలుగుతున్నారు. ఇంకో ప్రాబ్లం వచ్చేసి అమ్మాయికి అబ్బాయికి డిఫరెన్స్ చూపించే ఇంకొక చిన్న ప్రాబ్లం ఉంది. అదేంటంటే గొంతు దగ్గర మగవాళ్ళకి కొద్దిగా ఎత్తుగా ఉంటుంది, దాన్ని తొలగించాలి. దీనికోసం కూడా చిన్న సర్జరీ చేసి దాన్ని తొలగిస్తారు. ఆ తర్వాత అమ్మాయికి అబ్బాయికి ముక్కులో కూడా చాలా తేడా ఉంటుంది. అదేంటంటే అమ్మాయిల ముక్కులు కొద్దిగా చిన్నగా ఉంటాయి, అబ్బాయి ముక్కులు కొంత పొడుగుగా ఉంటాయి. దీని గురించి కూడా వాళ్ళు ఇంకో సర్జరీ చేయించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ సేఫ్గా సెక్యూర్గా జరగాలంటే దాదాపు 5 నుంచి 11 లక్షల వరకు ఖర్చు అవుతుంది. పైగా ఈ సర్జన్స్ అన్ని చోట్ల ఉండరు. హైదరాబాద్, నోయిడా, ఢిల్లీ, బెంగళూరు ఇలా కొన్ని చోట్ల మాత్రమే స్పెసిఫిక్ స్పెషలైజ్డ్ సర్జన్స్ ఉంటారు. అయితే మనం ముందుగా మాట్లాడుకున్నట్టే మన ఆంధ్రాలో కూడా విజయవాడలో కొన్ని చోట్ల సీక్రెట్గా కొంతమంది డాక్టర్స్ కాని వాళ్ళు ఈ సర్జరీలు చేస్తున్నారని నేను ముందుగా చెప్పాను కదా, దాని గురించి మాట్లాడుకుందాం. ఇలా మారాలి అని అనుకున్న వాళ్ళు కళ్ళకు గంతలు కట్టి ఒక చోటకి తీసుకెళ్తారనమాట. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ కళ్ళగంతలు విప్పేస్తారు. ఇక్కడ ఏముండదు, డైరెక్ట్గా వాళ్ళ పెనిస్ని కట్ చేసి వాళ్ళ చేతిలో పెట్టేస్తారు అంతే. వాళ్ళకి విపరీతమైన బ్లీడింగ్ అవుద్ది. ఇవేమీ పట్టించుకోకుండా ప్రాపర్ సర్జన్స్ కాదు కాబట్టి వాళ్ళు ఏదో వాళ్ళకి తోచినట్టుగా ఒక ట్రాన్స్జెండర్ని తయారు చేయాలని చెప్పి వాళ్ళు చేసేస్తారు. ఇలా తెలిసి తెలియని సర్జరీ అయిపోయిన తర్వాత ఎంత బాధపడాల్సి వస్తుందంటే ఒక్కోసారి విపరీతమైన బ్లీడింగ్ అయిపోద్ది, ఒక్కోసారి టాయిలెట్ రావడం ఆగిపోద్ది, ఇలా చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. ఇలా ఇన్ని కష్టాలు పడినా సరే ఒక ప్రాపర్ అబ్బాయి దగ్గర నుంచి అమ్మాయిగా మారతాడంటే చెప్పలేం. ఎందుకంటే చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి కదా మనం ముందుగా మాట్లాడుకున్నట్టే. కానీ సమాజంలో ఎంతమంది వీళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు? వీళ్ళల్లో కూడా వాళ్ళ టాలెంట్ నిరూపించుకుని చాలామంది ముందుకు నడుస్తున్నారు. Aishwarya Pradhan first IAS officer in India ట్రాన్స్జెండర్గా. శుభ్నం మోసి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి మరీ గెలిచారు.
కల్కి సుబ్రహ్మణ్యం యాక్టర్గా ఇప్పటికీ కూడా రన్ అవుతున్నారు. Lakshminarayan Tripathi actor cum activist. ఇలా చాలామంది ట్రాన్స్జెండర్లుగా ఉంటూ వాళ్ళ టాలెంట్ని నిరూపించుకున్నారు. మనలో చాలామంది ఫ్రెండ్స్, ఫ్యామిలీ, సమాజం వీటన్నింటినీ పట్టించుకుంటూ మనం ఏది చేయాలనుకుంటున్నామో చేయకుండా ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనకంటే గొప్ప కష్టాలని ఎదుర్కొంటూ ఈ సమాజాన్ని కూడా ఎదిరించి అల్టిమేట్లీ ఒక డిసిషన్ తీసుకుని వాళ్ళకంటూ ఒక నిర్ణయం తీసుకుని ఒక అడుగేశారు. వాళ్ళకి గౌరవం ఇవ్వకపోయినా పర్లేదు, కానీ అవమానించకండి. సో ఎప్పటికైనా సరే ఒకవేళ మీ దగ్గరికి నేను జాబ్ చేస్తానని చెప్పి ఒక transgender వస్తే వాళ్ళకు జాబ్ ఇవ్వడానికి ట్రై చేయండి. లేదంటే వాళ్ళకి ఎంతో కొంత రెస్పెక్ట్ ఇచ్చి పంపించండి. ఒకవేళ మీ దగ్గరికి డబ్బులు అడగడానికి వస్తే ఉంటే ఇవ్వండి, లేదంటే లేదని వినయంగా చెప్పండి. ఒకవేళ వాళ్ళు మీతో మిస్బిహేవ్ చేస్తేనే వాళ్ళతో ఏదైనా గొడవ పడడానికి ట్రై చేయండి. అంతేగాని వాళ్ళ తప్పు లేకుండా మీరు ముందుకు వెళ్ళకండి. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో చాలా కష్టాలు పడి ఈ స్టేజ్ వరకు వచ్చారు. సో వాళ్ళకి సమాజంలో ఎంతో కొంత రెస్పెక్ట్ ఇద్దాం. సో ఇదిగా ఇవాళ వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేను చేసిన ఈ transgender వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కింద comment బాక్స్లో తప్పకుండా రాయండి. అండ్ అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా ఇప్పుడే వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tune, bye bye, have a good day.